హలో, అందరూ ఎలా అందరూ బాగున్నారా? నేను బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఆ దేవుడిని. అండ్ మా దాంట్లో సరుకు వచ్చింది, ఏంటి అంటే తెలుసా? చూడండి, గోధుమ పిండి, సాల్ట్, తర్వాత లేకపోతే ఉండండి, ఫేస్ టు ఫేస్ కాకుండా నేను కెమెరా అటువైపు తిప్పి చూపిస్తాను, ఓకేనా? కొత్త సరుకు అన్నమాట. బాదం పప్పు, జీడిపప్పు, ఇది సెకండ్ క్వాలిటీ, ఫస్ట్ క్వాలిటీ ఇదన్నమాట, ఇక్కడ ఉంది కదా ఇది. అండ్ కిస్మిస్, తర్వాత వాల్నట్స్, తర్వాత ఇది వాల్నట్స్. ఇవన్నీ ఈ డ్రాప్లో ఉన్నవన్నీ వాల్నట్సే. ఇవన్నీ ఈ డ్రాప్లో ఉన్నాయి కదా మొత్తం. ఇది ఒకటి వాల్నట్స్, తర్వాత జీడిపప్పు, బాదం పప్పు, ఖర్జూరం, పిక్కలేని ఖర్జూరం. ఇది వంద గ్రాములు, యా కాదు కదా, యాభై గ్రాములు ఇది జీడిపప్పు. ఇది కేజీ జీడిపప్పు, ఇది యాభై గ్రాములు బాదం పప్పు. చెప్తాను ఉండండి, చూపిస్తాను. అదిగోండి అక్కడ ఉంది కదా, నేను చేయి చూపిస్తున్నాను, అది బెల్లం, కర్ణాటక బెల్లం. రంగు రంగు ఉండదు ఎక్కువ, ఆర్గానిక్ బెల్లం. తర్వాత కలర్ వేయరు, తర్వాత అంటే కలర్స్ యాడ్ చేస్తారు కదా, అలాంటిది కాదు, ప్యూర్ ఆర్గానిక్. ఉప్పు ఉండదు మళ్ళీ ఇందులో, మంచి బెల్లం. చాలా మా కస్టమర్స్ ఫీడ్బ్యాక్ చాలా చాలా బాగుంది. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ మీకు ఆల్రెడీ తెలుసు, నిన్న గోధుమ పిండిలు వచ్చాయన్నమాట. గోధుమ పిండి తర్వాత సాల్ట్ ఆశీర్వాద్ కేజీ ప్యాకెట్లు అనమాట, ఇవి వచ్చాయి. తర్వాత ఇవి ఉన్నాయి కదా ఈ పక్కన, ఇవి ఇవి కల్లుప్పులు, ఇవి కేజీ ప్యాకెట్లే. తర్వాత ఇంకేం వచ్చాయంటే చింతపండు వచ్చింది, నెంబర్ వన్, ఇదిగోండి పిక్కలేంది, ఇది కూడా పిక్కలేందే కానీ నెంబర్ టూ అంటే పాత, ఇది కొత్త చింతపండు, ఇది ఇది కొత్త చింతపండు, ఇది పాత చింతపండు, రెండు బాగానే ఉంది దేనికి దానికి. కొంతమంది క్వాలిటీ యూస్ క్వాలిటీ కావాలన్న వాళ్ళు ఉంటారు, కొందరేమో అంటే మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి ఈ చింతపండు అన్నమాట. అంటే మిడిల్ క్లాస్ వాళ్ళు ఈ క్వాలిటీ చింతపండు అంటే డబ్బులు ఎక్కువైపోతాయని బాధపడి కొనాలని వాళ్ళకు ఉంటారు, కానీ డబ్బులు సరిపోవు కదా, అలాంటి వాళ్ళ గురించి ఈ చింతపండు అన్నమాట. అంటే మిడిల్ క్లాస్ వాళ్ళు ఇది కూడా కొనుక్కుంటారు డబ్బులు సరిపోయినట్టు. కానీ నేను చాలామంది ఏంటంటే పావు కేజీ ఈ రేటు ఈ రేటు కంపేర్ చేసుకొని నాకు ఇదే వేయండి అని చెప్తారనమాట మిడిల్ క్లాస్ వాళ్ళు. సో అలాంటి వాళ్ళకి కూడా అందుబాటులో ఉన్నాయి. ఇది క్వాలిటీ క్వాలిటీ మెయింటైన్ చేసే వాళ్ళు ఇది అసలు తీసుకోరు. నేను నాకు తెలుసు కదా, చాలామందిని చూసాను కస్టమర్స్ని. అంతే, ఇంకా ఇదే సరుకు వచ్చిందా.
అదిగోండి ఇప్పుడు బాగా కనిపిస్తుంది కదా, ఇందాకంతా డార్క్ డార్క్గా ఉంది. నా కెమెరా క్వాలిటీ బాగాలేదు మెయిన్. నా ఫోన్ మార్చాను. ఈ గుడ్లు ఈరోజు మాత్రం నూట యాభై రూపాయలు, నూట నలభై ఐదు ట్రే తీసుకుంటే గుడ్డు ఐదు రూపాయలు అంతే. ఓకే ఓకే ఇంకొకటి ఏమొచ్చిందంటే అక్కడ చూడండి, చూపిస్తాను, జూమ్ చేస్తాను. ఇం జీలకర్ర ఉంది కదా, జీలకర్ర వచ్చింది. మళ్ళీ ఇంగువ అది, సారీ. అండ్ ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పైన ఉన్నాయి కదా, అవి నెయ్యి నెయ్యి డబ్బాలు. ఇంగువ రేట్ పెరిగింది, అదిగోండి ఇది ఇంగువ. ఇంగువ రేట్ చాలా పెరిగింది అనమాట. ఆ బాటిల్ వచ్చేసి నైంటీ టూ రూపీస్ ఎంఆర్పి అంతే. ఇంకేం లేదు. పైన ఒక జీలకర్ర మాట పెట్టాము, అదిగోండి ఇక్కడ ఉంది కదా, అక్కడ అక్కడ పెట్టాం. అందుక లూజ్ చేసి ప్యాకెట్లో హండ్రెడ్ గ్రామ్స్ ఫిఫ్టీ గ్రామ్స్ అమ్ముతున్నాం అనమాట అంతే. ఓకే గైస్, ఈరోజు అయితే షాప్ చాలా లేట్ అయిపోయింది. చూసారు కదా, నేను అన్ని రకాలు చూపించాను. అన్ని దేవుడి దీపం జ్యోతి వెలిగించుకున్నాను చూడండి. వినాయకుడు అగరబత్తి స్టాండ్ లేదు, అందుకే గజేంద్రలో పెట్టేశాను అనమాట. పొద్దున్న దీపం వెలిగించుకుంటాను, నాకు చాలా ఇష్టం. నేను ఎంత ఏ సిచ్యువేషన్లో ఉన్నా కూడా జ్యోతి వెలిగించుకోవడం అంటే చాలా చాలా ఇష్టం నాకు. నాలో ఉన్న మంచి క్వాలిటీ, నాకు నచ్చిన క్వాలిటీ, నాకే నాలో నాకు నచ్చే క్వాలిటీ అదే అన్నమాట. జ్యోతి వెలిగించడం అంటే పిచ్చి ప్రాణం. తర్వాత అంతే, ఇంకా టిఫిన్ అయితే తినలేదు, టిఫిన్ తినాలి. ఓకేనా, bye guys, bye bye, tata. అందరికీ గుడ్ మార్నింగ్. మా ఫ్యామిలీ మెంబర్స్ మీరు చూస్తూ ఉంటారు, మీకు కూడా గుడ్ మార్నింగ్. అందరితో పాటు మీకు కూడా స్పెషల్లీ. ఓకేనా, బాయ్.